Lord, you are my strength, Lord. నా బలం నీవే, నా బలము నీవేనయ్యా. Don't feel like I am weak. నేను బలహీనను నువ్వు అనుకోకు. నీ బలహీనతను కాదు చూచేది, దేవుని బలమును చూడు. నా బలము ఎవరు కాదు, నా బలము నా దేవుడే. My Lord is my strength. <laughs> దావీదు అనేక మార్లు కూడా తన కృంగిన స్థితిలో దేవుని బట్టి బలం తెచ్చుకుంటూ అని ఉంది. ఎలా తెలుసా? యెహోవాయే నా బలం అంటున్నాడు ఆయన. యెహోవాయే నా బలము. అందుకని ప్రతిసారి దేవుని విచారించడానికి వెళ్తుండు, దేవుని సన్నిధి దగ్గరికి వెళ్తే ఎందుకు తెలుసా? ఆయన సన్నిధే ఆయనకు బలమై ఉన్నది. నీ బలం ఆయన సన్నిధే. నా దాగు చోటు నీవే యేసయ్యా, నా దాగు చోటు నీవే యేసయ్యా, నా యేసునాథ నీవే, నా ప్రాణదాత నీవే, నీ ప్రేమ చాలు నాకు, నా దాగు చోటు నీవే యేసయ్యా. ఈ మాట నేను చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, He is my hiding place, He is my hiding place, He is my hiding place. నీకు శోధన అనిపించినప్పుడు, నీకు భయం అనిపించినప్పుడు నువ్వు ఎక్కడికి వెళతావు? కృంగిపోయి అలాగనే మిగిలిపోకు. Go into that secret place. ఆయనే నా దాగుచోటు, నా దాగుచోటు నీవే యేసయ్యా. నా జీవితాంతము నిన్నే స్తుతింతును, నే బ్రతుకు దినములు నిన్నే స్మరింతును, ఏ రీతి నీ రుణం నే తీర్చుకుందును, నా యేసునాథ నీవే, నా ప్రాణదాత నీవే, నీ ప్రేమ చాలు నాకు, నా దాగు చోటు నీవే.
దావీదుకు ఒక రహస్యం తెలుసు, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుని సన్నిధిలోకి వెళ్ళడం. దావీదుకు విరోధంగా ఒకసారి ప్రవచనం వచ్చింది, కరువు కావాలా ఏడు సంవత్సరాలు, లేదంటే మూడు నెలలు పారిపోతావా, లేదంటే మూడు రోజులు దేశంలో తెగులా, వేరే ఆప్షన్ లేదు. కానీ దావీదుకు ఒకటి తెలుసు తెలుసా, వెంటనే దావీదు ఒక మాట మాట్లాడతాడు, నా దేవుడు యెహోవా దయా సంకల్పుడైన ఆయన కృపావాత్సల్యత గలవాడు, నేను ఆయన చేతిలో పడతా. Know your God. సౌలుకు దేవుని సన్నిధి తెలియదు, అందుకనే తను పడిపోయాడు. కానీ దావీదు పడిపోయిన స్థితిలో ఉన్నా సరే దేవుని సన్నిధిలో వచ్చి పడ్డం తెలుసు. You should know this thing. ఎందుకంటే ఆయనే నా దాగుచోటు, ఆయనే నా బలం. <laughs> నా దాగుచోటు నీవే. మరలా మరలా నా పొంగుతున్న మాట ఇది, నా దాగుచోటు నీవే యేసయ్యా, నా దాగుచోటు నీవే యేసయ్యా, నా దాగుచోటు నీవే యేసయ్యా, నా దాగుచోటు నీవే యేసయ్యా. Lord, you are my hiding place, Lord. You are my strength, Lord.